అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు బాన్సువాడ పట్టణంలోని స్థానిక పెద్ద హనుమాన్ మందిర్ నందు ఉదయము మూల విరాట్టుకు పంచామృతాభిషేకాలు మరియు హనుమాన్ చాలీసా సామూహిక పారాయణము, మూల విరాట్ పంచామృతాభిషేకాలు, భజన, ఆరతి, అందులో భాగంగా సుమారు భోజనాల కార్యక్రమం ప్రతిసారి మాదిరిగానే భోజనాలు, స్వామివారి మహాప్రసాదం మధ్యాహ్నం 1 గంట నుంచి స్టార్ట్ అయింది. ఈసారి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈసారి నార్ల ఉదయ్ గుప్తా గారిని అధ్యక్షునిగా ఎన్నుకున్నాం. మరి ఆయనకు అన్ని విధాల సహాయ సహకారాలు మా ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఇటువంటి ఈ పర్వదినాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు మరి ఇక్కడ గుడికి పొద్దున్న నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చి వారు ఆంజనేయుని కృపా కటాక్షాలు పొందారు. మరి ఇంత ఘనంగా నిర్వహించుకున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది పండుగ. హనుమాన్ జయంతి సందర్భంగా సాయంత్రం 5 గంటలకు పెద్ద హనుమాన్ మందిర్ నుంచి స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా సాయంత్రం 6 గంటలకు స్వామివారి ఊరేగింపు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. కావున అందరు భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయగలరని కోరుచున్నాం.